ఏమనింది? ఎవరేంటుంది? చూద్దాం. అనియా పాలు.
ఏ, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావే? అయినా నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి రావద్దన్నాను కదా.
పోరా, పోయి అమ్మని అడుగు. నాకేం పని లేదనుకున్నావా? ఏదో అమ్మ పాలు తీసుకెళ్ళమంటే తీసుకొచ్చాను. అయినా ల్యాప్టాప్ ఎందుకురా? చదువుకోవడానికా, అమ్మాయిల ఫోటోలు చూసుకోవడానికా? ఇంతకీ ఎవరా అమ్మాయి?
అమ్మాయా? ఏ అమ్మాయి?
ఏ అమ్మాయా? ల్యాప్టాప్లో ఉన్న అమ్మాయి.
ఆ అమ్మాయి సంగతి నీకెందుకే?
1
అయినా నా పర్సనల్ విషయాలు నీకు అవసరమా? చదివేది డింగుమని 9th class, పెద్ద ఆరిందల్లా ఆరాలు తీస్తున్నావు.
5.
పోవే, పోయి నీ పని చూసుకో.
శ్రీకృష్ణుడు శిశుపాలుడికి 100 ఛాన్సులు ఇచ్చినట్లు నేను నీకు 5 ఛాన్సులు ఇచ్చాను. 5 ఛాన్సులు అయిపోయినాయి.
ఏ ఆరో ఛాన్స్ ఇస్తే ఐస్ క్రీమ్కి డబ్బులు ఉండవనా?
అంతే కదా మరి. అయినా నువ్వు నన్ను అవమానించావు, దీనికి ప్రతీకారం తీర్చుకుంటాను. అమ్మా అమ్మా, అన్నయ్య కంప్యూటర్లో ఎవరో అమ్మాయి ఫోటో పెట్టుకున్నాడే.
ఏ అరవకే, ఇదిగో 50 రూపీస్
ఏంటి లంచమా?
లాంటిదే. కానీ నువ్వు ఈ మ్యాటర్ అమ్మా నాన్నలకి చెప్పకూడదు.
నీకు 100కి 50కి తేడా తెలియట్లేదు. ఇంకో 100 అప్పుడు అమ్మకి చెప్పను.
ప్లీజ్ సరిపెట్టుకోవే, నా దగ్గర డబ్బులు లేవు.
సరే ఈరోజుకి ఓకే, రేపు చూసుకుందాం.
కర్మరా బాబు, దీనికి దొరికిపోయాను. హాయ్ మానస, క్లాస్ అయిపోయిందా?
Hi. Hey, what surprise! ఎంతసేపు అయింది మీరు వచ్చి?
జస్ట్ ఇప్పుడే. అవును, ఏం తీసుకుంటారు మీరు? Soft drinks?
No Manoj, మేము జస్ట్ కాఫీ ఆర్డర్ చేసాం.
ఓ, ఎలా ఉంది Rajahmundry weather?
Oh super, very cool.
Good.
Hyderabad రాజమండ్రికి తేడా ఏంటంటే అక్కడంతా స్పీడ్ లైఫ్, అందరూ బిజీ బిజీ.
మేడం నమస్తే.
పెట్టు.
స్పెషల్ కాఫీ, అల్లం చాయ్, Boost, Special tea.
నాకు బూస్ట్ కావాలి. Thank you.
Hello, హా డాడీ, వస్తున్నా డాడీ, వస్తున్నా. ఆల్ రైట్, డాడీ వచ్చారు. I have to go. Bye friends.
Okay bye.
Bye Manoj.
ఎంతసేపు అయింది వచ్చి?
జస్ట్ ఇప్పుడే వచ్చాం.
ఓ,
వీడేటి ఆ తొట్టి గ్యాంగ్తో తిరిగేవాడు కదా, సింగిల్గా ఉన్నాడేటి? సీన్ ఏటో అర్థమైంది. వీడు మంచి ఫిగర్లు లైన్ వేస్తున్నాడు. కట్ చేస్తా, వీడి సీన్ కట్ చేస్తా.
నా కొడుకు వీడేంటి ఇక్కడ తగలడ్డాడు?
ఏంటి బ్రదరు, బస్ కోసమా? రా డ్రాప్ చేస్తాను.
కాదు, ఇండియన్ ఎయిర్లైన్స్ కోసం.
జోకు, ఈరోజు విమానాలు సైకంట. నువ్వు ముందురా, బైక్ ఎక్కు, బైక్ ఎక్కు, బైక్ ఎక్కు.
నువ్వు వెళ్ళు బాసు, నేను కాలేజీకి కాదులే.
ఆల్ ఇండియాలో ఎక్కడ డ్రాప్ చేయమన్నా చేస్తాను.
పర్లేదు బాసు, నాకు దారిలో పనుంది, కానీ నువ్వు వెళ్ళు.
నీ పని అయ్యేంత వరకు నేను వెయిట్ చేస్తాను బ్రదర్. నా లైఫ్ అంతా నీ కోసం త్యాగం చేస్తాను బ్రదర్. రా బైక్ ఎక్కు, బైక్ ఎక్కు.
బాబు ప్లీజ్, నేను కాలేజ్ బస్సులో వెళ్తాను, కానీ నువ్వు వెళ్ళు.
నువ్వు రా ముందు బైక్ ఎక్కు. లేదు కుదరదు, ఎంతైనా మనం స్టార్ట్ స్టూడెంట్స్వి. ఇలా ఎండలో నడి బజార్లో బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళను. లేదు, మనం ఇండియన్ బ్రదర్స్, కాలేజీ బ్రదర్స్. రా కూర్చో కూర్చో కూర్చో.
మనం కాలేజ్ బ్రదర్స్ ఏంట్రా బాబు, ఇలా బుక్ అయిపోయానంటే.
ఏంటి పళ్ళు కొరుకుతున్నావు?
పళ్ళ చచ్చా చలికి.
చూసావా, ఇంత ఎండలో కూడా చలికి మూలుగుతున్నావంటే అన్యాయం. నిన్ను వదిలేసి వెళ్ళడం అన్యాయం. రా బ్రదర్, నా బైక్ ఎక్కు. హీరో హోండా.
నీకు టైం దగ్గర పడిందిరా.
మళ్ళీ ఏదో అంటున్నావు.
నీ టైం అయిపోతుందని.
లేదు brother, Satyareddy is a mind reader. రా బైక్ ఎక్కు.
అబ్బా. డాడీ వస్తున్నా.
నీ అయ్యొచ్చాడు.
బస్ స్టాప్లో ఉన్నావేంట్రా? బైక్ ఏమైంది?
బైక్ పాడైంది డాడీ.
మరి ఆఫీసుకు ఫోన్ చేసి కారు తెప్పించుకోవచ్చు కదరా.
పర్లేదు డాడీ.
సరే కానీ ముందు కారు ఎక్కు, నేను కాలేజీలో దించెళ్తా.
ఓకే.
మనోజ్ ఫాదరా?
అవునే.
ఓ
ఒక పని అయిపోయింది, ఒక లైన్ కట్ చేసి. అప్పుడప్పుడు ఈ మాత్రం యూత్ సేవ, దేశ సేవ, ఈ సేవ చేస్తుండాలి.
డౌట్ లేదు, నిజంగా ఆ అమ్మాయికి ఇవ్వడానికి ఫ్లవర్ కోస్తున్నాడు. ఒరేయ్,
పా, ఈ రాక్షసి కంటపడ్డానేంటి?
ఏం చేస్తున్నారా?
ఏం చేస్తాను, ముళ్ళు తీస్తున్నాను.
పువ్వు కోసి ముళ్ళు కట్ చేస్తున్నా అంటున్నావు. కాలేజ్ వెళ్ళేవాడికి పువ్వెందుకురా?
చెవిలో పెట్టుకుని వెళ్తే వెరైటీగా ఉంటుందని.
ఆహా అలాగా.
లేకపోతే ఏంటే, పువ్వెందుకంటావేంటి? ఏ గుళ్ళోనో దేవుడు ముందో పెడితే మనసులోని కోరిక నెరవేరుతుందని.
దేవుడి దగ్గరికి ఎందుకురా, దేవత కోసం తీసుకెళ్తున్నావు కదా.
ఎందుకే నా జీవితంతో ఇన్ని గేమ్స్ ఆడతావు?
అయితే నిజం చెప్పు, ఆ అమ్మాయికి I love you చెప్పడానికే కదా వెళ్తున్నావు?
అంతే అంతే అనుకో.
ఎందుకే వాడి కాలేజ్కి వెళ్తుంటే అడ్డుపడుతున్నావు?
లేదమ్మా, అన్నయ్యకి ఏదో కొత్త టెస్ట్ ఉందంటే బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను అంతే కదరా. నేనేమన్నా గుళ్ళో దేవత దగ్గర తీసుకెళ్ళమన్నానా? స్కూల్కే కదా.
ఇక ఆపుతావా? చిన్నదానివైనా నీకు నోరు పెద్దదే రాక్షసి. స్వామి, అన్ని కోరికలు తీర్చే ఆది గణపతివి, అందరి ఆశలు తీర్చే సిద్ధి గణపతివి. నీ శ్లోకాలు గట్రా నాకేమి రావు, అయినా నన్ను క్షమించి నా ప్రేమ సక్సెస్ కావాలని దీవించు. మానస నా లవ్ యాక్సెప్ట్ చేస్తే నీకు వాటి పేరేంటబ్బా? నీకు అవంటే చాలా ఇష్టం. నీ ఫోటోలో ప్లేట్ నిండా ఉంటాయి, అవేంటి? ఆ వడియాలు కాదు కాదు, పిజ్జాలు, చచ్చా గుండ్రాల్లాగా అంటారు. ఆ ఉండ్రాళ్ళు ఉండ్రాళ్ళు, అవి నైవేద్యంగా సమర్పించుకుంటాను. అందాక ఈ ఫ్లవర్ని అడ్వాన్స్గా నీ ముందు పెడుతున్నాను. Yes Swami, what is this? ఇంత ఫాస్ట్ రెస్పాన్సా?
ఆ సుధా మేడం భలే వార్నింగ్ ఇచ్చిందిరా వాడికి.
క్లాస్కి వెళ్దామా? ఇవాళ సినిమాకి వెళ్దామా? నీ ఇష్టం రా.
ఇదే
ఎప్పుడో 10,000 రూపాయలు అప్పు తీసుకున్న పాపానికి ఇప్పుడు దాకా ఫ్రీ ఫ్రీ అని 50,000 దాకా మేయిస్తుంటావు. పట్రా, ఇదిగో నీ బాకీ.
ఏంటి
ఇక మీద నీకు నాకు చెల్లు, చిల్లర తీసుకొని వెళ్ళు.
ఏంటి సిల్లర్ లెక్కెట్టుకోవడానికి నేనేమన్నా కనిపిస్తున్నానా? ఈ సిల్లర్ లెక్కెట్టుకోవడానికి సంవత్సర కాలం పడుతుంది. నాకొద్దు.
గుమస్తాను పెట్టుకో.
గుమాస్తా, నువ్వు ఇచ్చే 10,000 రూపాయల బాకీ కోసం గుమాస్తాను పెట్టుకుని మళ్ళీ వాడికి 4,000 రూపాయల జీతం ఇచ్చి ఇదంతా కుదరదే. నాకు హండ్రెడ్స్, 500s, thousands ఇవ్వు.
ఎలాస్ ఇడితేట్రా పట్రా. పద.
పదండి.
అన్నా.
అన్నానా? చాలా బ్యాడ్గా ఉంది సౌండ్. నాకు ఈ అన్నాకి నా సెంటిమెంట్ నచ్చవు.
సారీ సార్, ఈ బ్యాంగిల్స్ పెట్టుకుని 10,000 ఇవ్వరా?
ఈ బ్యాంగిల్సా చెవి పోగులో ఉన్నాయి. అయినా ఒక్క నిమిషం ఉండు. ఈ ఒరిజినల్ డూప్లికేటా?
ఒరిజినలే సార్.
ఏ వైపు తూకం వేసినా 4,000 కూడా రావు.
అలా అనొద్దు సార్, నేను 4 నెలల నుండి కాలేజీ ఫీజు కట్టలేదు. ఈ రోజే లాస్ట్ డేట్. ఈ రోజు కట్టకపోతే నన్ను కాలేజీ నుండి బయటికి పంపించేస్తారు సార్.
దానికి నన్నేం చేయమంటా? ఏ లేవమ్మా,
ఏంట్రా?
ప్లీజ్ సార్, నా పొజిషన్ అర్థం చేసుకోండి. వడ్డీ ఎంతైనా పర్లేదు, 10,000 ఇస్తే 2 నెలల్లో తిరిగి ఇచ్చేస్తాను.
అయ్యో
2 నెలల్లో తిరిగి ఇచ్చేస్తావా?
హా సార్.
ఈ గాజులకి నీకు 10,000 ఇచ్చాననుకో, ఇదే కాలేజీలో ఇదే క్యాంటీన్లో హే బజ్జీలు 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 బజ్జీలే అమ్ముకోవాల్సి వస్తుందమ్మా. వద్దమ్మా, వెళ్ళమ్మా.
ఫీజు ఎంత కట్టాలి? ఫీజు ఎంత కట్టాలమ్మా?
10,000.
ఫ్రెండ్స్, మీ జేబులు ఎంత ఉన్నాయో తీయండిరా.
ఛ.
మన ఫ్రెండ్షిప్ మీద గౌరవం ఉంటే తీసి ఇక్కడ పెట్టండి రా.
సరేరా.
నాగేరా, ఇదిగోరా.
ఇదిగోరా నా దగ్గరున్న డబ్బులు.
రే, ఈ డబ్బులు పట్టరా. ఈ డబ్బు కూడా తీసుకోండి బాబు. పాపానికి పోవాల్సిన డబ్బు పుణ్యానికి పనికొస్తుంది. బాగా చదువుకో.
అలాగేనండి.
వా.
ఇదిగోమ్మా, వెళ్ళి ఫీజు కట్టుకో.
చాలా thanks.
ఎందుకురా ఈ బతుకు? ఇది ఒక బతుకేనా? ఛే!